ఈ హత్య ఆగస్టు 10, 2010న జరిగింది. ఇది ఒక సర్ప్రైజ్ మర్డర్. అయితే ఈ హంతకుడికి యావజ్జీవ శిక్ష విధించింది న్యాయస్థానం. హాలీవుడ్ సైకో హీరోలా తలపించే ఈ నేరాన్ని మనం గాని వింటే ఖచ్చితంగా ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది. బెంగళూరులోని హులమావు ఎస్ఐ ఏఆర్ బలరామగౌడ హంతకుడులోని మరో కోణాన్ని చూపించారు. ఇది గాని సినిమా తీస్తే ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందేమో. మరి ఇంతకీ ఆ కేసు వివరాలంటే చూద్దాం. ఆగస్టు 10, 2010న ఉదయం 8 గంటలకు హుళిమావు స్టేషన్లో అప్పుడే కూర్చున్న ఎస్ఐ బలరామగౌడకు ఓ కాల్ వచ్చింది. సార్, ఓ హత్య జరిగింది, ఎవరో దుండగులు చంపి పారిపోయారని ఆ కాల్లో చెప్పారు. ఆ మాట వినగానే, ఆ గొంతు వినగానే బలరామగౌడకు మొదటి అనుమానం మొదలైంది. అయినా కూడా వెంటనే తన టీంతో కలిసి ఫోరెన్సిక్ టీంను పిలిచి క్రైమ్ సీన్కు చేరుకున్నారు ఆయన. గదిలో ప్రియాంక అనే యువతిని కుర్చీలో కట్టేశారు. మెడకేమో నైలాన్ తాడు బిగించి హత్య చేశారు. చుట్టూ చూస్తే షూ మార్క్స్ ఉన్నాయి. ఆ షూ నంబర్ 10గా ఫోరెన్సిక్ నిపుణులు తెలిపారు. అలాగే ఆ చైర్ చుట్టూ 4 కాల్చి పడేసిన సిగరెట్ ముక్కలున్నాయి. ప్రియాంక భర్త సతీష్ ఏడుస్తూ మూల నిలబడ్డాడు. నేను జాగింగ్కి వెళ్లి వచ్చేసరికి చనిపోయి ఉంది సార్ అని చెప్పాడు సతీష్. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. పోస్ట్ మార్టం తర్వాత మృతదేహాన్ని అప్పగించారు. అంత్యక్రియలు ముగిశాయి. సరిగ్గా 4 రోజుల తర్వాత ఉదయం 10 గంటలకు ఈ ప్రియాంక కుటుంబ సభ్యులు, అంటే అతని భార్య కుటుంబ సభ్యులతో కలిసి పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగాడు సతీష్. బెంగళూరులో సామాన్యులు బ్రతకలేరా? ఎవడబడితే వాడు వచ్చి చంపి వెళతారా? ఇంతవరకు హంతకుడిని ఎందుకు పట్టుకోలేదు? మీకు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ వచ్చా లేదా అని హంగామా చేశాడు. పోలీసులు సర్ది చెప్పి పంపించేశారు. విచారణ సాగుతూ ఉంది. 2 రోజుల్లో నిందితుడిని పట్టుకుంటామన్నారు పోలీసులు. ఆ దిశగా విచారణ చేపట్టారు. అయితే అక్కడ దొరికిన క్లూ ఏంటంటే ఆ సిగరెట్ ముక్కలు, అలాగే షూ సైజ్ నంబర్ 10. కానీ ఇక్కడ సతీష్ని అనుమానించాడు ఎస్ఐ. అయితే అతని షూ నంబర్ సైజ్ 8, కానీ క్రైమ్ సీన్లో ఉన్నది 10. ఇక సతీష్కు సిగరెట్ తాగే అలవాటే లేదు. దీంతో సతీష్ మీద మొదటి అనుమానం కలగలేదు. కానీ కాల్ చేసిన రోజు ఎవరో హంతకులు చంపి వెళ్లారని చెప్పాడు సతీష్. మామూలుగా నిజంగా భార్య చనిపోతే అలా క్లారిటీగా కాల్ చేయరు. వారి కంగారు భయంలో పొడిపొడిగా మాట్లాడతారనేది ఎస్ఐకి తెలుసు. కానీ చాలా క్లారిటీగా కాల్ మాట్లాడిన రోజే మనసులో భర్త అనుమానితుడిగా ఎస్ఐ మదిలో ఉన్నాడు. కానీ లింకు మాత్రం కుదరడం లేదు. ఇక ఆ చుట్టుపక్కల వారిని ప్రశ్నిస్తే వారు చాలా అన్యోన్యంగా ఉంటారని చెప్పుకొచ్చారు. ఇటు ప్రియాంక తల్లిదండ్రులు కూడా భర్త మీద అనుమానం వ్యక్తం చేయలేదు. దీంతో ఆ రోజు కొత్త వారిని ఎవరైనా కాలనీలో చూశారా అని విచారించారు. ఎవరూ కూడా సరైన సమాధానం ఇవ్వలేదు. దీంతో పోలీసులు సతీష్ హత్య చేసిన రోజు ఎన్ని గంటలకు బయటకు వచ్చాడో చూశారు. రాత్రి నైట్ షిఫ్ట్ ముగించుకుని క్యాబ్ లో ఉదయం 5 గంటలకు చేరుకున్నాడు. క్యాబ్ డ్రైవర్ను ప్రశ్నిస్తే మాత్రం తాను ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా ఇంటి దగ్గరకు దించానని చెప్పాడు. అంటే ఇక్కడ కూడా క్లూ ఏమీ దొరకలేదు. అయితే పోలీసులు ఒక 2 రోజులు ముందుకెళ్లారు. అంటే 2 రోజుల ముందు ఆదివారం రోజు ఎక్కడికి వెళ్లి ఉంటాడా అని పోలీసులు వెతకడం ప్రారంభించారు.
ప్రియాంక ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో టీచర్. ఇటు సతీష్ కు నైట్ షిఫ్ట్. కానీ ఆ ముందు రోజు ఉదయమే షాపుకి వెళ్లి నైలాన్ తాడు కొనుక్కొచ్చినట్లుగా బైక్ మీద వస్తూ ఓ చోట సీసీ కెమెరాలో కనిపించాడు సతీష్. ఆ షాపుకు వెళ్లి విచారణ చేయగా అది బయటపడింది. దీంతో వారి అనుమానం సతీష్ మీదకు మళ్ళింది. సతీష్ ను పోలీస్ స్టేషన్ కు పిలిపించారు పోలీసులు. హంతకుడిని పట్టుకున్నాం రమ్మన్నారు. దీంతో సతీష్ చెంగు చెంగున ఎగురుకుంటూ వెళ్లిపోయాడు. వెంటనే నిన్ను అదుపులోకి తీసుకుంటున్నామని సంతకాలు పెట్టించుకుని అరెస్టు చేశారు. నీ భార్యను నువ్వే హత్య చేశావని పోలీసులు తెలిపారు. అంతేకాదు, నువ్వు 10వ నంబర్ షూ కూడా కొన్నావు, నైలాన్ తాడు కూడా నువ్వే కొని నీ బైక్ కవర్లో పెట్టుకుని వచ్చావు, నిజం చెప్పు, లేదంటే మా స్టైల్ మాకుంటుందన్నారు పోలీసులు. దీంతో చాలా కూల్గా సతీష్ నేనే చంపానని చెప్పాడు. ఎందుకు చంపావు అంటే చాలా విచిత్రమైన కారణం ఇది. నా భార్య నన్ను బాగా చూసుకునేది, నేనంటే చాలా ఇష్టమని మొదటి డైలాగ్ చెప్పాడు సతీష్. మరెందుకు చంపావన్నారు పోలీసులు. నేనంటే చాలా ఇష్టం, కానీ నేను మాత్రమే కావాలి, నా తల్లిదండ్రులు మాత్రం వద్దు, వారంటేనే చేదరించుకుంటుంది. నేను ఒకే ఒక్క కొడుకుని, మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు, అమ్మకు నేనంటే ప్రాణం, వారిద్దరికీ నేనే ప్రాణం, నాకు కూడా వాళ్ళంటే చచ్చేంత ఇష్టం. కానీ పెళ్ళైన తర్వాత మా అమ్మా నాన్నలు ఇంటికి వస్తే చేదరించుకునేది, వారితో గొడవ పెట్టుకునేది, ఇంకా ఎన్ని రోజులు ఇంట్లో ఉంటారు, మాకు ప్రైవసీ వద్దా అని వేధించేది. నేను ఆఫీసుకి వెళితే ఏదో ఒక మాట అనేది, మీరు మా ఇంటికి రావడం ఇష్టం లేదని మొహం మీదే చెప్పేది. ఆ మాటలకి మా అమ్మ ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. నాన్న ఏదైనా సరే మనసులోనే దాచుకుంటాడు, నువ్వేం పట్టించుకోకురా, మీరు బాగుంటే చాలు, మాకు వయసు మీదకొచ్చింది, ఎలాగో ఒకలా బ్రతికేస్తామన్నారు నాన్న. కానీ నేను ఒక్కడనే వారికి సంతానం. వారు నా దగ్గరకు రాకుండా ఎక్కడికి వెళతారు? వారు ఒంటరి వారయ్యారు. నాకు మంచి జాబ్ ఉంది, నెలకు 1,00,000 రూపాయల జీతం. వాళ్ళ అమ్మా నాన్న వస్తే ఎగిరి గంతేస్తోంది. కానీ మా అమ్మా నాన్న ఒక్కరోజు కంటే ఎక్కువ ఉంటే చేదరించుకుంటోంది. వంట చేయదు, సరుకులు ఇవ్వదు, ఏమైనా తెచ్చినా కూడా వారిని పచ్చడేసుకుని తినమంటుంది. వారు బట్టలు తెస్తే చెత్తగా ఉన్నాయని మొహం మీదే చెప్పి పక్కన పడేసేది. అలా నాకు తల్లిదండ్రులను దూరం చేసింది. కేవలం నేను వారితో ఫోన్లోనే మాట్లాడేవాడిని. చివరకు పండగలకు కూడా వెళ్ళనివ్వలేదు, వారిని కూడా రానివ్వలేదు. తన వారొస్తే మాత్రం ఎగిరి గంతేసేది. నాకు భార్య కంటే అమ్మా నాన్నే ముఖ్యం. జీవితాంతం నేను మా అమ్మా నాన్నకు దూరంగా బ్రతకాలా? నా సొంత తల్లిదండ్రులు లేకుండా నేనెక్కడా? మా అమ్మా నాన్నలను ఇంతలా ద్వేషించే ప్రియాంకను చంపేయాలనుకున్నాను. అందుకే సర్ప్రైజ్ పేరుతో నమ్మించాను. మరి ఆ సర్ప్రైజ్ ఏంటి అని అడిగారు పోలీసులు. ప్రియాంక బర్త్డే దగ్గరకు వస్తోంది. హత్యకు ముందు రోజు రాత్రి సమయంలో కళ్ళు మూసుకో అన్నాను. మూసుకుంది. మెల్లిగా నడుచుకుంటూ బెడ్రూమ్ లో మా పెళ్లి ఆల్బమ్ తెరిచి ఓ ఫోటో మీద చేయి పెట్టాను. ఆ ఫోటో చూడగానే ఎగిరి గంతేసింది. ఎందుకంటే ఆమెకు తన ఫ్రెండ్ వేసుకున్న నెక్లెస్ అంటే చాలా ఇష్టం. ఆ ఫోటో చూడగానే నెక్లెస్ కొనిపెడతావా అంది. నేను అవునన్నాను. నిజంగానే నమ్మింది. ఆ మర్నాడు బయటకు వెళ్లి నైలాన్ తాడు తీసుకొచ్చాను. అలాగే 10 నంబర్ షూ కూడా కొన్నాను. ఆ రెండూ కనిపించకుండా ఇంట్లోనే దాచిపెట్టాను. ఆ రోజు నైట్ షిఫ్ట్ నుంచి ఇంటికి చేరుకున్నాను. రాగానే నీకో సర్ప్రైజ్ అని మళ్లీ గేమ్ మొదలు పెట్టాను. నిద్రమోహంలో ఉన్న ప్రియాంక నమ్మింది. కుర్చీలో కూర్చోబెట్టాను. నీకిప్పుడు అదిరిపోయే గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. వచ్చి కూర్చుంది. నేను కళ్ళకు గంతలు కట్టాను. వెనక్కి చేతులను మెలితీసి తాడుతో కట్టాను. ఎందుకు కడుతున్నావని ప్రశ్నించింది. కాకపోతే నీకు నెక్లెస్ కావాలా వద్దా, ఇది నీ జీవితంలోనే మరిచిపోలేని గిఫ్ట్ అన్నాను.
గోల్డ్ అనుకుని నమ్మేసింది. నేను మాట్లాడుతూనే మెడకు నైలాన్ తాడు బిగించేశాను. చచ్చే వరకు దాదాపుగా 5 నిమిషాల పాటు గట్టిగా తాడును లాగాను. గిలా గిలా కొట్టుకుని చనిపోయింది. ఆ తర్వాత నేను అప్పటికే ఏరుకొచ్చిన సగం కాలిన సిగరెట్ ముక్కలను అక్కడే పడేశాను. 10వ నంబర్ షూ ముద్ర పడేలా మట్టితో తొక్కాను. ఆ తర్వాత షూ వేసుకుని డోర్ క్లోజ్ చేసి జాగింగ్కి వెళ్లి 7:30కు తిరిగి వచ్చాను. దారిలో షూని కంప చెట్లలో పడేశాను. ఇంటికి వచ్చి పోలీసులతో ఎలా మాట్లాడాలో కాసేపు ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత కాల్ చేశానన్నాడు సతీష్. ఇక్కడ ఆ ప్రాక్టీసే కొంప ముంచింది. ఆ ఎస్ఐకి అనుమానం కలిగేలా చేసింది. తన తల్లిదండ్రులను ద్వేషిస్తున్న భార్యతో జీవితాంతం కాపురం చేయలేకపోతున్నాను, నాకు దేవుళ్ళైన తల్లిదండ్రులను ద్వేషించే ప్రియాంక బ్రతకకూడదనే చంపేశానన్నాడు సతీష్. మొత్తానికి సతీష్ కి కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. బెయిల్ మీద బయటకు వచ్చిన సతీష్ ఇప్పుడు శిక్ష అనుభవించేందుకు జైలుకెళ్లాడు. అయితే 13 ఏళ్లకు ఈ తీర్పు వచ్చింది. ఆ తీర్పు వచ్చాక ఈ కేసును ఎలా విచారించారో ఎస్ఐ గౌడ మీడియాకు తెలియజేశారు. ఇదొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సర్ప్రైజ్ మర్డర్. అసలు కోపమే తెలియని సతీష్ సైకోలా మారి ఇలా హంతకుడుగా మారిపోయాడు. 2010లోనే చాలా ఇంటెలిజెంట్ గా ఈ హత్యను ప్లాన్ చేశాడు. మరి సతీష్ చేసిన ఈ పనిపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.